మీకు ఒక దుంపల గురించి చెప్తానండి. అంటే మీకు ఇది తెలియదు. దీన్ని ఏమంటారంటే సింగాడి దుంప. సింగాడి దుంపలు అంటే మీరు మొదటగా వింటున్నారు అనుకుంటాను. మన వ్యూవర్స్కు చాలా మందికి తెలియదు అనుకుంటాను. ఇది సింగాడి దుంపలు అంటే నల్లగా ఉంటాయి. అది కోస్తే తెల్లగా ఉంటుంది లోపల. అది ఎలా ఉంటుందంటే టేస్ట్ కొంచెం స్వీట్గా ఉంటుంది, కొంచెం సోరుగా ఉంటుంది, పుల్లగా ఉంటుంది. ఇది చాలా మంచి ఫ్రూట్ అండి ఇది, ఈ దుంపలు. ఎందుకంటే ఇవి ఏమంటారు, వాటర్ చెస్ట్నట్ అంటాం. ఇది ఎక్కువగా మనకు ఆసిఫాబాదు, మన ఆదిలాబాద్ డిస్టిక్ ఉంది కదండి, ఆ ఏరియాలో, అలాగే మన సోలాపూర్, నాగ్పూర్, మహారాష్ట్ర బార్డర్లలో ఇవి సింగడి దుంపలు చాలా అందుబాటులో ఉంటాయి. కానీ మన తెలంగాణ ఏరియాలో కూడా అక్కడక్కడ కనిపిస్తుంటాయి ఇవి. ఇప్పుడు నేను చూసింది ఎక్కడంటే అండి, మనకు సికింద్రాబాద్ మహంకాళి టెంపుల్ దగ్గర చాలా బండ్లు పెట్టుంటాయి. అలాగే అక్కడ జనరల్ బజార్లో కూడా కొంతమంది అమ్ముతుంటారు ఇవి బండ్ల పైన. చూస్తే నల్లగా బొగ్గులాగా ఉన్నాయి, ఏంటబ్బా అనుకుంటాం మనం. అది కోస్తే తెల్లగా ఉంటాయి. కానీ ఎంత మంచి పోషక విలువలు అండి అందులో. మనకు దానివల్ల లారిక్ యాసిడ్ అనే ఒక పదార్థం ఉంటుంది. అది మొత్తం మన స్కిన్ చాలా గ్లోగా చేస్తుంది, హెయిర్ ఫాలింగ్ కంట్రోల్ చేస్తుంది, మీకు డాండ్రఫ్ ఉన్నా తగ్గుతుంది. దాంతోపాటు మేజర్గా మన షుగర్కు మంచి మందు అని చెప్పొచ్చు. ఎందుకంటే మీకు గ్లైసెమిక్ ఇండెక్స్ చాలా తక్కువ, అందులో విపరీతమైన ఫైబర్ ఉంటుంది, మీకు జీర్ణక్రియ వ్యవస్థ సక్రమంగా పనిచేస్తుంది. అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. మీకు పొటాషియం అనేది చాలా మంచిగా ఉంటుంది. ములక్కాయల, బనానా కన్నా పొటాషియం ఇందులో ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీకు ఇవి కనిపించితే సింగడి దుంపలు మీరు వదలకండి. హ్యాపీగా ఈ శీతాకాలంలో ఈ సింగడి దుంపలు తినండి.